Hi, hello, welcome back to Crazy Shailu 143 channel.
అయితమాయి కానీ ఇప్పుడు వచ్చేది ఏం పండగుల్లా? మన వినాయక చవితి కదా. వినాయక చవితికి ప్రతి ఒక్కరు కంపల్సరిగా చేసే స్వీట్ ఐటమ్ ఏదన్నా ఉందంటే ఇంగో నేను చూపించే ఈ గోధుమ పిండి తాలికలు. ఈ గోధుమ పిండి తాలికలను ఎందుకు స్పెషల్గా మెన్షన్ చేస్తున్నా అంటే, మన ఆంధ్ర స్టైల్ అయితే పాల తాలికలు అంటారుల్లా, మరి తెలంగాణ స్టైల్లో గోధుమ పిండితోటే చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా నాయనమ్మ అయితే ఇరగదీసేది ఈ స్వీట్. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎట్లా చేస్తారో పర్ఫెక్ట్గా ఎట్లా వస్తాయో చెప్పేస్తాను చూడండి. ముందుగా ఒక మూకుడు తీసుకోరి. మూకుడు అంటే ఒక బౌల్ తీసుకోండి మీ భాషలో. ఓ బౌల్ తీసుకొని దాంట్లో అయితే ఒక చిన్న కప్పు, అదే ఒక చిన్న కటోర అంత గోధుమ పిండి తీసుకొని సరిపోతుంది. మస్త్ అవుతాయి. ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకో 2 కప్పులు వేసుకోర్రి, అది మీ ఇష్టం, మీ ఓపికని బట్టి. దాంట్లో ఒక చిన్న చిటికెడు ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని మంచిగా కలుపుర్రి. ఇంకో ఈ నూనె అయితే మంచిగా ఈ పిండిని అయితే మదన చేస్తూనే ఉండాలి. ఇంగో చూస్తురా ఎంత ముద్దుగా దబ్బ దబ్బ కలుపుతున్నానో. అదే ఉల్లా
వీడియోని జర దబ్బ దబ్బ స్పీడ్లో పెట్టినాక అంతే, ఇంత స్పీడ్గా కలిపితే బాగానే ఉండి ఇంక మనం ఏదో ఒక హోటల్లో మంచిగా పిండి కొట్టకుండా బతకొచ్చు. కానీ ఇంకా చూసిరా గింత ముద్దుగా అయితే కలిపి పెట్టుకోవాలి. పిండి అయితే మెత్తగా ఉండాలా, జర గమనించుకోరి, గట్టిగా అయితే ఉండొద్దు. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకొని మళ్ళీ చూడుర్రి, చూసిరా పిండి ఎంత మంచిగా ముద్దుగా అయిందో. ఇప్పుడు దీన్ని జర్ర పక్కకు పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకోర్రి. ప్లేట్ తీసుకున్నాక వెంటనే దాంట్లో జర పొడిపిండి చల్లుర్రి. పొడిపిండి ఎందుకు చల్లాలో అది కూడా చెప్తా. చూస్తురా గిట్లా చిన్న చిన్నగా మీకు ఏ ఇష్టమైన సైజులో గా ఇష్టంగా మీరు మంచిగా నేను చూపిస్తున్న విధంగా మంచిగా గిట్లా చేసుకోర్రి. ఎందుకు పిండి తీసుకున్నా అర్థమైందా? జర చేతికి పిండి ఎక్కువ మనకి అతుక్కపోకుండా మధ్య మధ్యలో పొడి పిండి చేసుకుండా గిట్లా పాల తాలికలు చేసుకొని అయితే పక్కకు పెట్టుకోర్రి. గది చేసుకోనికి నాకు దాదాపుగా అర్ధ గంట పడ్డదల్లా, అందుకని ఒక కప్పు చాలుల్లా, 2 కప్పులు వేసుకుంటే ఇంకా గంట పడుతుంది, అది మీ ఇష్టం. ఇంకా ఒక మూకుడు పెట్టుకొని మంచిగా ఒక పెద్ద చొంబడి నీళ్ళు పోసుకోర్రి. ఇంకా నీళ్ళు అంటే ఇంకా మీ ఇష్టం బట్టి ఉంటుంది, మనం చేసుకునే పాయసాన్ని బట్టి. ఇంకా నేను ఇక్కడ చిక్కగా చేసిన ప్లస్ మనకు కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా కూడా ఉంటుంది, మరి చిక్కగా ఉండదు, మరి జారుడుగా ఉండదు, మంచి క్వాంటిటీలో ఉంటుంది. నేను చూపించే క్వాంటిటీలో చేసుకోర్రి, మస్తుగా అవుతుంది. ఇంకా దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ మంచిగా ఆవు నెయ్యి అయితే వేసుకోర్రి. ఆవు నెయ్యి వేసుకుంటే ఫుల్ టేస్ట్ ఉంటుంది. ఇలా నాకు బర్రె నెయ్యి అసలే నచ్చది. అయితే కానీ ఒక 4 యాలికలు వేసుకోర్రి దంచి. యాలికలు ముందే వేసుకోవాలి, ఎందుకంటారా చాలామంది స్వీట్ ఐటెంలు చేసుకునేటప్పుడు యాలికలు తర్వాత వేస్తారు, దించేటప్పుడో మధ్యలోనో. అట్లా కాదు, యాలికలు ముందు వేసుకుంటే ఆ నీళ్ళకి ఆ యాలికల ఫ్లేవర్ పట్టుకొని మనం చేసే స్వీట్ ఐటెంకి మస్తుగా ఫ్లేవర్ కుదురుతుంది. ఇంకా ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవి ముద్దుగా ఇట్లా వేసుకోరి. నేనేదో వీడియోకి స్టైల్ ఇద్దామని ఒక్కొక్కటి వేద్దాం అనుకున్నా, కానీ అది మనకు సెట్ కాదుల్లా. మంచిగా తీసి మళ్ళీ గుమ్మరిసిన చూడుర్రి. ఇంకా మొత్తం లాటు లాటు లేపల్లి ఏసుడే. ఇవి ముందు అతుక్కపోయినట్టు ఉంటాయి, టెన్షన్ పడొద్దు. గిట్లేంది ఈమె వేసేటప్పుడు గిట్ల అతుక్కపోయినాయి అనుకోకర్రి. ఎందుకంటే దీనికి ఒక స్టోరీ ఉందిల్లా. మా నానమ్మ నైటే చేసి పెట్టేది వీటిని మేము చిన్నగా ఉన్నప్పుడు. చిన్నగా ఉన్నప్పుడు 1 కిలో పిండి కలిపేది ముసల్ది, ముద్దుగా మాకు ఇచ్చేది. అప్పుడు మేము ఎంత అడిగినా టీవీ పెట్టకపోయేది. ఆ రోజైతే స్పెషల్గా టీవీ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టేది పోరలందరినీ. మా అత్త పిల్లలు, మా పెద్దనాన్న పిల్లలు, మా చిన్నమ్మ పిల్లలు అందరూ ఉంటాం కదా, అందరికి ఇంతంత ఒక ముద్దు ఇచ్చేది. ఇక జయ్యుర్రుల్లా అనేది. ఇంకా టీవీ మోజులో చిన్నప్పుడు ఇంక ఏం చేస్తాముల్లా, మనకి టీవీ అక్కడ ఎక్కువనే అప్పుడు మా బంగారం అయిపోయా. ఆ టీవీ అగడికి అందరం మంచిగా ఇచ్చిన ముద్ద పోటీలు పెట్టుకొని చేసి ఆ ముసలిదానికి ఇచ్చేది. తీరా చూస్తే ముసలిది గింతంత చిన్న కప్పులో పోసిచ్చేది. మస్తు కోపం వచ్చేది. ఇంకా దీన్ని ఎట్లైనా నేర్చుకోవాలని చెప్పి నేను పెద్దగైనాక నేర్చుకున్న ఫస్ట్ స్వీట్ ఐటమ్ ఏదైనా ఉందంటే అది గిదే ఉల్లా. అయితమై కానీ చూసిర్రా ఎంత మంచిగా విడిపోయినాయో. అందుకనే చెప్తున్నా, ముందు వేసేటప్పుడు అతుక్కపోతాయి. ముందు చెప్పినా కదా ఈ కటోరతోటే పని ఉందని, అదేందనుకుంటుర్రా? ఇంగో మనం ఏ కటోరతోటైతే పిండి వేసుకున్నామో గదే కటోర నిండా బెల్లం అయితే వేసుకోవాలి. చక్కెర వేసుకోకర్రి, అస్సలు బాగుండదు, ముందే చెప్తున్నా. ఇంగో చాలామంది నాకు అడిగే ముచ్చట ఏంటంటే పాలు పోస్తే ఇరిగిపోతాయి అంటారు. ఎందుకు ఇరిగిపోతాయి ఉల్లా? దానికి ఒక చిన్న ట్రిక్ ఉంది. అదేం తెలుసా? మనం బెల్లం వేసినప్పుడు పాలు పోస్తాం కదా, ఆ ప్రాసెస్లో పాలు పోసే ప్రాసెస్లో సిమ్ములో పెట్టి పాలు వేయాలి, అప్పుడు పాలు అస్సలు ఇరిగిపోవు. అయితే మే కానీ మరి స్వీట్ చేసుకున్నప్పుడు మనకి జీడిపప్పు బాదం పప్పు ఉండాలి కదా.
ఇంగో నాకైతే అవి కంపల్సరీగా ఉండాల్సిందే అబ్బా.
ఇంకా మూకుడు తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ నిండా మంచిగా ఆవు నెయ్యి అయితే వేసుకున్నా. దీంట్లో మొత్తం డ్రై ఫ్రూట్స్ గుమ్మరించుకొని అవి కొంచెం వేగినాక కథం తీసి ఇంకా మన గిన్నెలు వేసుకున్నాడే. ఇంక ఈ ప్రాసెస్ అందరికీ ఎరకనే, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, నా దగ్గర ఉన్నాయి అయితే వేసేసిన, తీసి ఇంకా ఇలా గుమ్మరిచ్చుడే. ఇప్పుడు నేను నెయ్యి కూడా వేసిన, అది పొయ్యి మీద ఉడుకుతుంటేనే వేసిన. ఇప్పుడు చూపిస్తా చూడుర్రి, పాలు పగిలినాయా మంచిగా ఉన్నాయా అనేది. అస్సలు పగిలేయుల్లా. పాలు పగిలే ప్రాసెస్ ఏమన్నా ఉందంటే మీరు వేడి వేడి పాలు పొయ్యొద్దు, కాచి చల్లార్చుకున్న పాలే పొయ్యాలా, అందులో పచ్చి పాలు కూడా పొయ్యొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాచి చల్లార్చుకున్న పాలు పోస్తే చూసారా ఇంత ముద్దుగా వచ్చింది. నాకు ఇష్టమైన ఫేవరెట్ స్వీట్ ఐటమ్ ఏదైనా ఉందంటే అవి ఈ తాలికలే. అయితే మై కానీ
గో గీ పండక్కి మీరు గిట్లా చేసుకొని అయితే చూడుర్రి, మస్తుగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. సో ఎంతమంది ట్రై చేశారో తప్పకుండా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతకన్నా ముందైతే ఈ వీడియోకు లైక్ కొట్టండి.
చాలా మందికి నోటిఫికేషన్స్ రావట్లేదు అండి అని అడుగుతున్నారు. సో నోటిఫికేషన్స్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ అనే ఐకాన్ మీద క్లిక్ చేసి పెట్టుకోండి. సో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. అయితే మే కానీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching.